చెప్పండి సార్, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం?
ఎలా ఉంటుందండి అధికారం? ఎలా ఉందో మాకు తెలదండి. ముందు ఎలా చేశారు, ఇప్పుడు ఎలా చేస్తున్నారు.
బాగాలేదండి.
ఊరేదండి, రైతులు ఎంతమంది బాధపడుతున్నారు, లైన్లో ఉంటున్నారు కూడు కుమ్ము లేకుండా.
రైతులు
ఆ ఊరే వచ్చేస్తుంది అది ఇది అంటున్నారు. లేదు, ఊరే లేదండి, ఏమి లేదు.
యూరియా లేదా? యూరియా దొరుకుతుంది ఇక్కడ పిఠాపురం నియోజకవర్గంలో, యూరియా ఎక్కడన్నా దొరుకుతుంది అని వరం గారు అంటున్నారు.
లేదండి, వర్మ గారు ఏదో చెప్పుకుంటారు మరి, అధికారం పార్టీకి ఏదైనా అదేదో చెప్పుకుంటాడు ఆయన.
అంతే.
ఆయన చెప్పకపోతే మరి ఎలా కుదురుతుంది ఆయనకి? ఊరే ఎక్కడ ఉంది, ఆయనకి ఎందుకు పండిస్తాడేంటి?
నా దగ్గర రండి అంటున్నారు కదా.
ఆ దగ్గరికి వస్తాడు, వస్తే చెప్తాడు. ఇంకా మన మళ్ళీ దిగి చల్లుతున్నాడు కదా గిన్నెచ్చుకుని. ఆ ఊరి ఎక్కడ ఉందండి?
యూరియా లేదు.
ఏమీ లేదు. తెలదండి ఆయనకి. ఆ పిఠాపురం ఎంతమంది ఉన్నారు తెలుస్తుందా ఆఫీసులు కాడ?
ఇబ్బందులు పడుతున్నారు.
ఇబ్బందులు పడుతున్నారండి.
జగన్ గారు హయాంలో ఎలా చూసేవారు రైతులు?
బ్రహ్మాండంగా చేశారండి, రైతులకి అందరికీ బాగుందండి. రేటు కూడా బాగుంది, గిట్టుబాటు ధర బాగుంది, అన్నీ బాగున్నాయి జగన్ గారు హయాంలోను.
జగన్ గారు హయాంలో బాగుంది.
ఇప్పుడు కౌలు రైతులు అన్నారు రూపాయి వేస్తా అన్నాడు, ఎవరికి రూపాయి లేదండి, ఏమి లేదు.
కూటమి ప్రభుత్వంలో ఇబ్బందులు పడుతున్నారా?
ఇబ్బందులండి తెల్లదండి, చూస్తున్నారు కదా, మీకు తెలుసు. మరి మమ్మల్ని అడుగుతారు మీరు, మీకు తెలదేంటి?
అలా అలా అని కాదండి, మీరు చెప్పాలి కదా మీ సమస్యలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
చెప్పండి. మా సంస్థలో ఇబ్బంది అండి, ఇబ్బందిగానే ఉన్నాయి.
ఇబ్బంది. అలాగే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర ధరలన్నీ తగ్గిస్తాము అన్నారు, తగ్గించారా?
ఏం తగ్గించారని చెప్పండి ఒకసారి. మీరు కొనుక్కుంటా లేదండి, మీరు కొనుక్కుంటా లేదా వస్తువులు చెప్పండి.
<laughs>
ఏం తగ్గించలేదు, అన్నీ పెరిగిపోయింది.
అన్నీ పెరిగిపోయాయి అంటారు, ఇబ్బందులు పడారు, ఇబ్బందులు పడారు.
ఇబ్బందే ఇబ్బందే. అది ఏంటంటే వాళ్ళ అధికారం వలన అలా ఏ చెప్పుకుంటున్నారు అదండి.
కరెంట్ ఛార్జెస్ ఎలా ఉన్నాయండి? కరెంట్
ఫుల్గా ఉన్నాయి, కట్టకపోతే లాగి పారేస్తున్నారు మీటర్లు.
ఛార్జెస్ ఫుల్గా పెంచుతున్నారు.
పెంచుతున్నారు ఫుల్గాను.
నాణ్యమైన కరెంట్ ఇస్తాం, కరెంట్ ఛార్జెస్ అన్ని తగ్గిస్తాం అన్నారు కదా.
తగ్గించారు, మీటర్లు ఎంత లాగేస్తున్నారండి? తగ్గించారు, మీటర్లు ఎంత లాగుతున్నారు?
మీటర్లు వేస్తున్నారా?
లాగేస్తున్నారు, కట్టకపోతే లాగేస్తున్నారు లైన్ మ్యాన్. అడుగుతుంటే మాది లాగేమన్నారు చెప్తున్నారు, ఆర్డర్ వచ్చింది అంటున్నాడు.
అలాగే కరెంట్ ఛార్జెస్ పెరిగాయా తగ్గాయా?
పెరిగాయండి, పెరిగాయి.
గతంలో ఎలా ఉండేది జగన్ గారి టైంలో?
పేద కథలు బాగానే ఉండేదండి మరి.
జగన్ గారి టైంలో బాగానే ఉండేది, ఇబ్బంది ఏమి లేదు.
బాగానే ఉండేది, ఇబ్బంది ఏం లేదు, అందరికీ బాగుంది, రైతులు బాగుంది, కూలోడు బాగుంది, అందరికీ బాగున్నాయి.
జగన్ గారి టైంలో అన్ని మంచిగా.
అన్నీ బాగున్నాయి. వ్యాపారాలు ఎవడ ఉన్నాయి, వ్యాపారం ఎవడ చేస్తున్నాడు చెప్పండి? ఎవరి దగ్గర ఏమీ లేవు.
ఇబ్బందులు పడుతున్నారా?
పడుతున్నారండి.
అలాగే 17 మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తాం అంటున్నారు. ప్రైవేటీకరణ చేయడం మంచిదంటారా, లేదంటే గవర్నమెంట్ ఉంచుకుంటారా?
మరి గవర్నమెంట్ జగన్ గారు కట్టారు కదా, వీళ్ళు కట్టాలి కదా మరి. మరి ఇంకొకళ్ళకి అమ్మడం ఎందుకు? వీళ్ళు ప్రైవేట్ కారం చేయడం ఏంటి? వీళ్ళు చేయాలి కదా, చేసి ఈయన పేరు పెట్టుకోమను, మేము చేసామని పెట్టుకోమనండి. అంతేగా ఎవడికా పెట్టేసి మేము చేస్తున్నాం అంటే తప్పదు కదా.
తప్పు కాదు.
తప్పండి.
17 మెడికల్ కాలేజీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు కట్టించలేదు, మేమే అప్పుడులో కట్టించామంటున్నారు.
అప్పుడు ఇంక ఎప్పుడు కట్టాడండి ఆయన?
<laughs>
అప్పుడు ఎప్పుడు కట్టాడు? పునాది వేసి వెళ్ళిపోయాడు ఆయన. కాదు, చంద్రబాబును పవన్ కళ్యాణ్ అయినా పునాది వేయరా? అది ఏ లేదు కదా, ఈయన వచ్చాక అన్నీ కట్టాడు. స్కూల్లో అన్నీ కూడా జగన్ గారు వచ్చాక కట్టారు. ఇంకా ఉన్నాయి కొన్ని 7 అన్నీ ఉండిపోయింట.
ఎందుకు కట్టారండి అసలు? పేదవారి కోసం కట్టారా?
మరి పేదవారు అందరూ ఉన్నవాళ్ళు లేనివాళ్ళు కూడా చదువుకుంటున్నారు కదండి. ఒకళ్ళే చదువుతున్నారు ఏంటి? లేనివాడు ఒకడే చదువుతున్నాడు, అందరూ చదువుకుంటున్నారు. ఉన్న
ప్రైవేటీకరణ చేయడం వల్ల పేదవాడికి అది ఇబ్బంది అవుతుంది అంటారు.
ఇబ్బంది అండి, ఇబ్బందే ఇప్పుడు.
డాక్టర్లు అవడానికి కానీ చదువుకోవడానికి కానీ ఇబ్బంది.
ఇబ్బందే. ఇప్పుడు ఏమైందండి? ఇప్పుడు ఏం చెప్పండి? ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఆపేసాడు మొన్న నుంచి ఆపేశారు.
ఆరోగ్యశ్రీ ఆపేశారా?
ఏ అంటే డబ్బు కట్టాలంటున్నారు.
25 లక్షలు ఇస్తా అన్నారు కదా, జగన్ ఇచ్చినట్టుగా ఇస్తాను.
మరి ఎత్తి ఎందుకు ఆపాడు? జగన్ గారు ఇచ్చారు, జగన్ గారు అందరికీ చేశారు.
జగన్ గారు ఇచ్చారా?
మరి వీళ్ళు ఎందుకని ఆపాడు చెప్పండి?
ఈ జగన్ కంటే ఎక్కువ చేస్తానంటే ప్రజలు ఓటేసారంటారు వీళ్ళకి?
అలాగనే ఓటేసారండి, నమ్మే ఓటేసారు.
నెంబర్ ఓటేసారుగా
ముందు 14 సంవత్సరాల్లో నమ్మారు, అప్పుడు ఏం చేయలేదు. ఇప్పుడు మనీ ఈయన వచ్చాడు కదా, నా చేస్తారు కదా అనుకున్నాం.
అనుకున్నారు.
ఈయన
చేశారు సూపర్ సూపర్ హిట్ చేశారంటారా?
ఏం చేశారు? అలా చెప్తాడు, చేతులు టాటా కొట్టమంటున్నాడు. సూపర్ సిక్స్ బాగుందా చెల్లమ్మ బస్సు అంటున్నాడు. బస్సులో కొట్టుకుంటున్నారు కదా, చూస్తున్నారా?
బస్సులో కొట్టుకుంటున్నారా?
కొట్టుకుంటున్నారు కదా.
యువతకి 20 లక్షల ఉద్యోగాలు, లేదంటే నిరుద్యోగ భృతి 3000 రూపాయలు ఇస్తా అన్నారు, ఇచ్చారా?
ఇప్పుడున్నా చేయమనండి జాబులు. మనీ 20 లక్షలు చూద్దాం తర్వాత, ముందు చేయమనండి. ఇంటికి 1500, మనిషికి 1500 అన్నాడు లేడీస్కి. ఏ నెల నెలకి వేయండి చెప్పండి, ఎక్కడ ఇస్తారు?
నెల నెలకి ఇవ్వలేదంటారా? మరి సూపర్ 6 సూపర్ హిట్ ఎలా అయ్యిందంటారు?
ఏమి ఎవరండి. ఎలాగైంది? అలాగే అవుతుంది, కుమ్మక్క అయిపోయి ఇంకెలాగవుతాయి?
<laughs> అలా అయ్యిందంటారా? మరి సూపర్ 6 సూపర్ ఇంప్లిమెంట్ చేయిస్తాం మేము, సూపర్ హిట్ చేసామంటున్నారు.
66 చేస్తున్నారు ఇప్పుడు, అంతే అలాగే.
పిఠాపురం నియోజకవర్గంలో డెవలప్మెంట్ ఏ విధంగా జరుగుతుంది? సంవత్సరంన్నర అయింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గాన్ని ప్రపంచంలోనే డెవలప్మెంట్ చేస్తానన్నారు.
ఆయన వచ్చాక పిఠాపురం పాతకు ఒకటి మామూలుగా టార్గెట్ గట్టిగా జరుగుతుందండి. ఆయన ఎక్కడున్నా సరే పిఠాపురం అంటే ఇప్పుడు పెద్ద పేరు వచ్చింది ఈయన వచ్చాక, అంతే.
అంతే.
పాతకో ఒకటండి, వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడైనా పేరు వచ్చింది.
గుడి పేరు ఎక్కడ చేయట్లేదంటారా?
ఆ తప్ప ఇంకొన్నది ఏం చేశాడు చెప్పండి? ఎప్పుడన్నా చీరలు పంచి పెడుతున్నాడు అక్కడ, దానికి ఒక పేరు వచ్చింది.
చీరలు అందరికీ ఇస్తున్నారా?
అందరికీ ఎందుకు ఇస్తున్నారని కార్డులు కావాలంట, మామూలుగా ఇన్సూరెన్స్ చేయించుకున్నాయి.
కార్డులు ఏ ఇన్సూరెన్స్?
అదేంటి మన పవన్ కళ్యాణ్ గారు పెట్టారు కదా, జనసేన సభ్యత్వం నాయకులకి ఇస్తున్నారు.
జనసేన సభ్యత్వం కాదు అంటే జనసేన. చెప్పండి సార్, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది, ఎలా ఉంది కూటమి పరిపాలన?
బాగాలేదు.
ఏంటి ఎందుకు బాగాలేదంట?
రైతుల్ని బాధ పెడేస్తున్నారు. రైతులు పిండి దొరుకుతలేదు, 40 రోజులు పెట్టి.
యూరియా దొరకట్లేదా?
యూరియా దొరుకుతలేదు. బ్యాక్లో అమ్ముతున్నారు 400 చేసి.
దొరుకుతుంది అంటున్నారు కదా వర్మ గారు అంటున్నారు, మీకు ఎవరికైనా కావాల్సి నా దగ్గర రండి.
లేదు, దొరుకుతలేదు. ఆయన దగ్గరికి వెళ్తారా రైతు? ఆయన దగ్గరికి వెళ్తారా? ఆయన దగ్గరికి ఎలాగ వెళ్తారండి?
మరి
40 రోజులు నుంచి బాధపడుతున్నాం, దొరకలేదు.
నిజంగా లేదంటారా?
నిజంగా దొరుకుతుంది, బ్యాక్లో దొరుకుతుంది 400 బత్తా.
బ్లాక్
అది ఏదైనా కొనుక్కోమంటున్నాడు, గురుకులు ఏమిటి అది ఏమన్నా అంటున్నాడు.
బ్లాక్లో అమ్ముతున్నారు,
బ్యాక్లో అమ్ముతున్నారు,
ఇవ్వట్లేదు ప్రభుత్వం పట్టించుకోవట్లేదు.
ఇవ్వటం లేదు. 3 రోజులు అక్కడ ఎక్కడ మన గోమారిలో దాస్తే రోజుకు ఒక బత్తా చెప్పి నా కార్డుకి 2 రోజులకి 2 బత్తాలు ఇచ్చాడు. 2 రోజులు భోజనం లేకుండా పొద్దున్న 6 గంటలకు పోయి సాయంకాలం 6 గంటలు.
ఇబ్బందులు పడుతున్నారా అయితే?
చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులైతే.
రైతు
ఇంతకుముందు అంటే ముఖ్యమంత్రి ఎవడొచ్చినా లేబర్ బతికిది బతికే. ఇంతకుముందు ముఖ్యమంత్రి చేసేది బత్తాలో జూను మే నెలలో పెట్టేసేవాడు రైతులకి.
జగన్ గారి హయాంలోనా?
ఆ అయ్యంలో ఎప్పుడు పిండి కొరత రాలేదు
జగన్ గారి హయాంలో రైతులకి ఎలా చూసేవారు?
రైతులకు. పిండి అన్నదే ఎప్పుడు కరువు రాలేదు, కరువు రాలేదు.
కరువు రాలేదు.
ఈయన వచ్చిన తర్వాతే బాధ.
వీళ్ళు
1650 రూపాయలు అమ్మిది 13, 18, ఇప్పుడు 1850 రూపాయలు అమ్ముతున్నారు.
ఇప్పుడు రేటు
ట్యాబ్లెట్ కూడా 10 రూపాయలు కమిషన్ ఎక్స్ట్రా. ఇప్పుడు ఒక్కో ట్యాబ్లెట్ కొనుక్కుంటే షుగర్ ట్యాబ్లెట్లు అయినా ఏమన్నా ట్యాబ్లెట్ 10 రూపాయలు పెంచేసాడు అట్టగే.
అన్నీ పెరిగిపోయాయి.
లేదు కౌలు రైతుకి జగన్ గారు ఉండేటప్పుడు 20,000 రూపాయలు వేసేవారు, 13,500 ఎంత వచ్చి. ఈయన వచ్చిన తర్వాత సంవత్సరంన్నర అవుతుంది. కౌలు రైతుకి ఒక్కడికో 10 పైసలు రాలేదు. మేము కౌలు రైతులమే చేసుకునేవాళ్ళు
ఇప్పుడు జగన్ గారు తీసుకొచ్చిన 17 మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసేస్తా ఉంటున్నారు.
అంటున్నారు కదా, వాళ్ళ ఇష్టం. ఈ 5 సంవత్సరాలు వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు. ఇప్పుడు యువతకే ఉద్యోగం నేర్పించాలా, చదువు నేర్పించాలి, విద్య నేర్పించాలా. ఈ ఉన్న విద్యను ఓడగొట్టేస్తానంటే ఇంకా ఎవరు చేస్తాడు?
ప్రైవేటీకరణ చేయకూడదంటారా?
చేయకూడదు, చాలా తప్పు కదా అది. ఇప్పుడు చేయకూడదు కదండి. ఇప్పుడు ఈ పేటలో 200 మంది ఉన్నారు, అందులో 50 మంది ఉన్నారు చదువుకునే వాళ్ళు. 50 మంది ఇక్కడ బడి ఉంది, ఈ బడిని చదువుకుంటుంటే ఇంకెక్కడ చదువుకుంటారు వాళ్ళు వెళ్ళి?
ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడతారు.
మరి చాలా ఇబ్బందులు పడతారండి, చాలా ఇబ్బందులు పడతారు.
జగన్ గారు అంటున్నారు 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం, పేదవాడు చదువుకోవాలి, పేదవాడు డాక్టర్లు అవ్వాలని తీసుకొస్తే వీళ్ళు ప్రైవేటీకరణ చేయిస్తాం అంటున్నారు.
అవును, ఆయన చేస్తున్నారు. వీళ్ళు అన్నారు జగన్ గారు అన్నారు కరెక్టే కరెక్టే.
జగన్ గారు అనేది కరెక్టే కదా.
మరి మేము మరి మొన్న నోటిఫికేషన్ ఇచ్చాడా? మేము టీవీ చూస్తుంటాం, నోటిఫికేషన్ ఇచ్చాడా పదాట్లకి? మరి అలా చేయడం తప్పు కదా ఆయనకి.
జగన్ గారు మెడికల్ కాలేజీలు కట్టలేదు, మేమే తీసుకొచ్చాం అంటున్నారు కదా.
లేదు లేదండి, మెడికల్ కాలేజీలు కట్టకండి ఎలా కనపడతాయండి? ఇప్పుడు రోడ్డు మీద లారీ వెళ్తుంటే కనపడుతుంది కానీ ఎలాకంటే లారీ ఎలా కనపడుతుంది? వాళ్ళు ఏదో చెప్తుంటారు.
మళ్ళీ లేవంటున్నారు కదా.
లేకంటే మరి అక్కడ ఎందుకు చూపిస్తున్నారు? అక్కడ కనపడుతుంది కదా, కనపడుతుందా లేదా? కట్ని మన కళ్ళు కనపడుతున్నాయా లేదండి కట్ని?
కట్టారంటారా జగన్ గారు? కట్టారు, జగన్ గారు కట్టారంటారా మెడికల్ కాలేజీ?
మరి కట్టకండి వస్తున్నాయి ఎవరన్నా ఒకటి కట్టకండి ఎందుకు కనపడతాయండి? ఏదన్నాను కడితేనే కనపడతాయి.
కనపడతాయి. చెప్పండి సార్, యూరియా అది అన్ని అందుబాటులో ఉన్నాయి?
ఊరే అంతే లేదండి. ఊరే అయితేనే ఊరే కానీ మందులు కానీ ఏ తెరంగా ఎత్తలేదు.
రైతులు ఇబ్బంది పడుతున్నారు.
అంటే
చాలా ఇబ్బంది పడిపోతున్నాం ఈ ఊరే గురించి.
యూరియా అన్ని అందుబాటులో ఇస్తున్నాం, ఎక్కువ
పని చేయని అలా అండగలుపుతున్నారు మాకు.
పనిచేయని.
పని చేయని ఏదో అంటగలిపితే ఒక అరవత్త ఊరి ఎత్తున్నాడు,
యూరియా కొంటే గులుకులు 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 అంటారు.
గులుకులు అంటున్నాడు, లేకపోతే ఇంకో మందు అంటున్నాడు, ఏదో ఒకటి అంటగలుపుతున్నాడు. అలా అయితేనే ఇస్తాడు, అదే అంటున్నాడు.
యూరియా కొట్టడం వల్ల మనుషులు ఎక్కువ చనిపోతున్నారు, ఎక్కువ కాలం బ్రతకట్లేదు. యూరియా కొట్టకుండా ఉంటే, మందులు కొట్టకుండా ఉంటే 120 ఏళ్ళు బతికిస్తారు.
యూరియా కొట్టడం ఏం చచ్చిపోరు, యూరియా కొట్టి మనుషులు చచ్చిపోతే పచ్చంగానే బతుకుతున్నారు. అప్పుడు ముందు నుంచి జరిగితే జరిగింది, ఇవాళ పచ్చంగా రావట్లేదు. ఇది
120 ఏళ్ళు బతకరా మీరు?
ఎందుకు బతకం? అదే
దేవుడు ఆశిస్తే బతుకుతాం, ఆడితే చేస్తే బతుకుతాం.
భగవంతుడు వాళ్ళు ఆవిడదేం 120 ఏళ్ళు బతకనాక.
చెప్పండి సార్, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది, ఎలా ఉంది? బాగుందా బాగాలేదా?
బాగోడే ఉంది, బాగోపోయినా బాగుందండి. ఇంకా ఏం చేస్తామండి, తప్పదు. ఇంకా
బాగుపోయినా బాగుందని ఎందుకంటారు?
అన్నాక ఏం చేస్తున్నారండి? ఏం చేస్తలేదు కదా మాకు.
ఏం చేయట్లేదు అంటారు.
ఏమి ఇన్ని రోజులు బట్టి నుంచి ఏమి ఈ 10 రూపాయలు ఇచ్చారా మాకు? ఎవరికైనా ఏ పెద్దలకన్నా హౌసింగ్ లోన్ కూడా అవ్వలేదు,
హౌసింగ్ స్కీమ్స్ ఇస్తా అన్నారు కదా, ఇవ్వట్లేదా?
ఇవ్వట్లేదండి. ఇప్పుడు మళ్ళీ నేమో చెట్లు, రేకుల చెట్లు కూడా పెడితే అండి, కట్టుకున్నా కూడా కంకర అన్ని వేయించాం, ఇసుక వేయించాం, అవి కూడా ఇవ్వలేదు. దోళ చెట్లకి అవి ఇవ్వలేదు.
ఇవ్వలేదా? మరి ఇస్తా అన్నారు కదా దోళ సెట్లు కానీ, ఇవ్వలేదా?
ఇస్తా అన్నారండి, మరి ఇవ్వలేదు. ఇవ్వలేదండి, చేస్తలేదండి.
మాటలు చెప్తున్నారు కానీ చేతల్లో లేదంటారా? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిత్యావసర ధరలు, కరెంట్ ఛార్జెస్ అన్ని తగ్గిస్తా అన్నారు,
అన్నీ ఏం తగ్గలేదండి, అన్నీ పెరిగాయండి.
అన్నీ పెరిగిపోయా?
హౌసింగ్ లోన్లో ఇప్పేసుకోమని సచివాలయంలో చెప్పారండి, చెప్తే పడేసాం మేము. ఏం లేని వాళ్ళు అలా ఉండిపోయామండి. ఇవ్వలేదండి,
మీరు ఇల్లు కట్టుకోవడానికని ఇల్లు ఇప్పేశారు, హౌసింగ్ ఇస్తారని. గవర్నమెంట్ సహాయం చేయట్లేదా? హౌసింగ్ ఇవ్వట్లేదా?
చేయలేదండి, హౌసింగ్ ఇవ్వలేదండి. ఇచ్చేది ఇస్తే ఇల్లు ఎంతకాలం ఉండిపోతే స్తంభాల మీద ఇగో అవన్నీ ఎవరికి ఇవ్వలేదండి, ఇబ్బందులు పడుతున్నాడు.
ఎవరికి ఇవ్వట్లేదు, ఇబ్బందులు పడుతున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉందండి బాబాయ్ గారు?
బాగోలేదండి.
బాగాలేదా? ఎందుకు బాగాలేదు?
పరిపాలన బాగోలేదండి.
పరిపాలన బాగాలేదా?
జగన్ గారి పరిపాలన దీనికి 2-5 నెలలు తేడా.
రెండింటికి తేడా. జగన్ గారు ఎలా చేశారు?
బాగా చేశారు.
బాగా చేశారా? ఏ విధంగా చేశారు జగన్ గారు?
జగన్ గారు పేదవాడినే చూశారండి. 45 సంవత్సరాల వాళ్ళకి 18,000 అలా ఇచ్చేవారు మహానుభావుడు జగన్ గారు.
జగన్ గారు
ఇళ్ళ స్థలాలు ఇచ్చాడు, ఇవన్నీ చేశారు.
ఇల్లు స్థలాలు అవి ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఇల్లు స్థలాలు కానీ స్కీమ్స్ కానీ వస్తున్నాయా?
ఏమి లేదండి.
ఏమి లేవు, బాగోట్లేదు.
మనం పెట్టే ప్రతి వీడియో మీ దాకా రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.